గుత్తి మండలం కరిడికొండ గ్రామానికి ఆత్మీయ పరిచయ కార్యక్రమాన్ని ద్వారా వచ్చాము. ఈరోజు ఈ గ్రామంలో కుల మత భేదాలు లేకుండా ఈరోజు మమ్మల్ని ఆశీర్వదించి గొప్పగా ఆహ్వానించి ఈ గ్రామ ప్రజలందరికీ పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఎందుకంటే మన రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం రావాలి, చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం వస్తేనే గ్రామాల అభివృద్ధి అవుతుందని చెప్పి ఈరోజు రాష్ట్ర ప్రజలందరూ ఎదురు చూస్తూ ఉన్నారు.
తెలుగోడి వెలుగు నీవే ఓ మా చంద్రన్న, మీ విలువేంటో ఇప్పుడే మాకు తెలిసిందన్నా.
తెలుగోడి వెలుగు నీవే ఓ మా చంద్రన్న, నీ విలువేంటో ఇప్పుడే మాకు తెలిసిందన్నా.
పొరపాటున తప్పటడుగు వేశామన్నా,
పొరపాటున తప్పటడుగు వేశామన్నా.
రౌడీలకు రాజ్యమిచ్చి దగా పడ్డమన్నా,
రౌడీలకు రాజ్యమిచ్చి దగా పడ్డమన్నా.
చల్ నువ్వు ఒక్కడే వేల సైన్యమై అన్నావో చంద్రన్న, కంటి రెప్పలా మమ్ము కాచినవు, మా ధైర్యం నీవన్నా. మేము 6 కోట్ల మంది ఆంధ్రులం, చంద్రన్న వెంట రామదండులం. తెలుగు తల్లి మీద మట్టు పెట్టినం, నీ గెలుపు దాకా గలుపు తీర్చుకో. తెలుగు తల్లి మీద మట్టు పెట్టినం, నీ గెలుపు దాకా గలుపు తీర్చుకో. తెలుగోటి వెలుగు నీవు ఓ మా చంద్రన్న, మీ విలువేంటో ఇప్పుడే మాకు తెలిసిందన్నా. అయ్యో మీ పాలనంతా యువత కాలరెగరేసి బతికారులే, బీదల బిడ్డలు అంతా లక్షల జీతాలు తెచ్చారులే.
లక్షల జీతాలు తెచ్చారులే.
ఈ యముడి పాలన వచ్చాకనే వలసలు వెళ్ళిపోయారే, మొండి గోడల మధ్యన పాపం ముసలోళ్ళంతా మిగిలారే. అర్రెర్రెర్రెర్రే! కొండగండలా నువ్వు ఉండగా అన్నా ఓ చంద్రన్న, ఈ కౌరవుల్ని ఎక్కి తొక్కుతా మా ధైర్యం నీవన్నా. నీ రాకతోటి మళ్ళీ రాష్ట్రమే కలకలలాడేనన్నా. ఈ తెలుగు నేలవే కన్నులై నీకై చూస్తుందన్నా. తెలుగు తల్లి మీద మట్టు పెట్టినం నీ గెలుపు దాకా గలుపు తీర్చుకో. తెలుగు తల్లి మీద మట్టు పెట్టినం నీ గెలుపు దాకా గలుపు తీర్చుకో. తెలుగోటి వెలుగు నీవు ఓ మా చంద్రన్నో, మీ విలువేంటో ఇప్పుడే మాకు తెలిసిందన్నో. వట్టి చేతులతో రాష్ట్రాన్ని ఇస్తున్న కష్టాలు పడ్డావులే, దిక్కుతోచని ఆంధ్రుల కై ఉక్కు మనిషల్లే నిలిచావులే.
ఒంటి చేతులతో రాష్ట్రాన్ని ఇస్తున్న కష్టాలు పడ్డావులే, దిక్కుతోచని ఆంధ్రులకై ఉక్కు మనిషి నిలిచావులే.
40 ఏళ్ళ నీ అనుభవమే మాకే ఊపిరి పోసిందే, ముళ్ళ మీద నువ్వు నడిచి రాజధానికి రంగులు పూసావే. అర్రే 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 అర్రే, అన్నపూర్ణ ఆంధ్ర మాతనే నీ భుజములు మోసాయే. 6 కోట్ల ఈ ఆంధ్రుల తొలి పొద్దై పొడిచావే. నీ చక్కని పాలన చెంతలో మేమంతా ఎదగాలే, ఈ చంద్రుని చల్లని నీడలో అభివృద్ధే జరిగేలే. తెలుగు తల్లి మీద మట్టు పెట్టినం నీ గెలుపు దాకా గెలుపు తీర్చుకో. పసుపు జెండా పండుగ సాక్షిగా తెలుగుదేశం గెలిపే ఖాయమే.
జయరామన్న నాయకత్వం, జయరామన్న నాయకత్వం, జయరామన్న నాయకత్వం. జై జనసేన, జై జనసేన, జై బీజేపీ.
గుంతకల్ నియోజకవర్గం గుత్తి మండలం కరిడికొండ గ్రామానికి ఆత్మీయ పరిచయ కార్యక్రమాన్ని ద్వారా వచ్చాము. ఈరోజు ఈ గ్రామంలో కుల మత భేదాలు లేకుండా ఈరోజు మమ్మల్ని ఆశీర్వదించి గొప్పగా ఆహ్వానించి ఈ గ్రామ ప్రజలందరికీ పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఎందుకంటే మన రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం రావాలి, చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం వస్తేనే గ్రామాల అభివృద్ధి అవుతుందని చెప్పి ఈరోజు రాష్ట్ర ప్రజలందరూ ఎదురు చూస్తూ ఉన్నారు. ఈ ప్రేమ, ఈ ఆదరణ చూస్తుంటే ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీ చంద్రబాబు నాయుడు గారు ఖచ్చితంగా సీఎం అవుతారని చెప్పి చెప్పవచ్చు. ఎందుకంటే మన రాష్ట్రంలో టీడీపీ, బీజేపీ, జనసేన కూటమి ద్వారా ఈరోజు రాష్ట్రంలో అన్ని పార్టీలు కలుసుకొని రాష్ట్రంలో తెలుగుదేశం ప్రభుత్వం రావాలి అని చెప్పి వాళ్ళు మద్దతు ఇవ్వడం ఇది శుభ సూచకమని చెప్పాలి. ఎందుకంటే ఈ 5 సంవత్సరాల పరిపాలన ప్రజలు చూశారు, ఎటువంటి అభివృద్ధి జరగలేదని చెప్పి ఈరోజు రాష్ట్ర ప్రజలందరికీ తెలుసు. ఖచ్చితంగా రాబోయే రోజుల్లో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయితేనే గ్రామాల అభివృద్ధి అవుతుంది, రైతన్నలు కూడా మంచి జరుగుతుందని చెప్పి ఈరోజు ఆశిస్తున్నారు. కాబట్టి ఖచ్చితంగా త్వరలోనే ఈ గ్రామానికి మన గుమ్మనూరు జయరామన్న గారు కూడా వస్తారు ఎన్నికల ప్రచారానికి. కాబట్టి ఈరోజు ఇక్కడ వచ్చిన ప్రతి ఒక్కరూ ఈ ఆదరణ, ఈ ప్రేమ చూస్తుంటే ఎంతో సంతోషం అనిపిస్తుంది. ఖచ్చితంగా ఏమైతే మీరు ప్రేమ, అనురాగం, ఆదరణ చూపించారు కదా, మేము ఎప్పుడు మా కుటుంబ సభ్యులు ఎప్పుడు కూడా రుణపడి ఉంటామని చెప్పి ఇక్కడ వచ్చిన ప్రతి ఒక్కరికి పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు.
జయరామన్న నాయకత్వం, జయరామన్న నాయకత్వం.
తొందరపడద్దండి, మడదనంగా తీసుకోండి అబ్బా.
మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. లేటెస్ట్ న్యూస్ కోసం NETIBHARATH ఛానల్ను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి.